సజీవ వాక్యం దినదినం అనుదినం. తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. కీర్తన నూట నలభై ఐదు పద్దెనిమిదవ చరణం. ఈ కీర్తన భాగమును చూస్తున్నప్పుడు తనకు ప్రార్థించే వారి పట్ల దేవుడు కనపరిచే దాతృత్వాన్ని స్పష్టంగా అవగాహన చేసుకోవచ్చు. దేవుడు ప్రార్థనలో ఆలకించేవాడు మాత్రమే కాదు, ఆయనకు ప్రార్థించే వారికి వారి ప్రతికూల పరిస్థితులలో సమీపముగా ఉండే దేవుడని కీర్తనకారుడు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం నాలుగు ఏడులో ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగానున్నాడు అనే ఈ మాట మనలను దేవునికి అన్ని సమయాలలో ప్రార్థించటానికి ఎక్కువగా ప్రోత్సహింపచేస్తూ ఉంది. అపోస్తుల కార్యం పదిహేడు ఇరవై ఏడులో మనం చూడగలిగితే, ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు అని వ్రాయబడింది. దేవుడు తనకు ప్రార్థించు వారికి, నిజముగా మొరపెట్టు వారికి అతి చేరువలో సమీపముగా ఉండే దేవుడని మనం మర్చిపోకూడదు. ఆదికాండం ఇరవై ఒకటి పద్నాలుగు నుండి పద్దెనిమిది వచనాల్లో మనం గమనిస్తే, శారాకు హాగరుకు మధ్య వచ్చిన మనస్పర్ధల కారణంగా హాగరు ఇష్మాయేలు విడిచిపెట్టబడవలసి వచ్చింది. ఈ విషయంలో అబ్రహాము ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు. కాబట్టి అప్పుడు తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుతూ ఉంది. ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకొని వింటివేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా వెళ్ళి కూర్చుంది. బహుశా నీళ్లు లేని కారణంగా ఎండ తాకిడికి ఎండ దెబ్బ తగిలి ఉండొచ్చు. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడుస్తూ ఉంది. దేవుడు ఆ చిన్నవాని మొరను విన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని దేవుడు ఆమెతో చెప్పాడు. ఇక్కడ ఇష్మాయేలును కుటుంబం విడిచిపెట్టిన తన తల్లి తన ప్రాణాన్ని విడిచిపెట్టడం చూడలేక తనను దూరంగా వదిలిపెట్టిన ప్రాణ సంకటంలో ఒంటరిగా మిగిలిపోయిన ఇష్మాయేలు ప్రార్థన దేవుడు విన్నాడు, తనకు చేరువగా వచ్చాడు. అవును, నీ నిస్సహాయ సమయంలో ప్రార్థించటానికి మరింత ప్రోత్సహించబడదాం. ఎందుకంటే ఆయన నీకు సమీపముగా ఉండే దేవుడని మర్చిపోవద్దు. నీ కష్టంలో నీకు చేరువగా ఉండే దేవుని యొక్క కృప మీకు సమృద్ధిగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మా ప్రార్థనను వినటం మాత్రమే కాకుండా మాకు అతి సమీపముగా వచ్చే దేవుడు అని, మమ్మల్ని విడిపించే దేవుడు అని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మా నిస్సహాయ స్థితిలో మాకు చేరువగా ఉండగలిగే వాడవు నీ ఒక్కడవే అని గ్రహించి మీకు మరింత నమ్మకంగా మేము ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి మీద అయినా నీ యొక్క తోడు దాతృత్వం వారి మీద అధికంగా ఉంచి నడిపించమని నజరేయుడైన యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.